ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఛానల్లోకి స్వాగతం. పూర్వజన్మ సుకృతమే వృశ్చిక రాశి వారిది. ఏప్రిల్ 15 లోపు ఊహించని వ్యక్తి కారణంగా 5 శుభవార్తలు పొందబోతున్నారు. ఈ సమయం వీరికి అత్యంత అద్భుతంగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ శుభవార్తలతో పాటుగా 2 సమస్యలు కూడా పొంచి ఉన్నాయి. ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకోకపోతే ప్రమాదం తప్పదు. అయితే ఈ రాశివారు ఏప్రిల్ 15 లోపు ఊహించని వ్యక్తి కారణంగా పొందే 5 శుభవార్తలు ఏమిటి, అలాగే వీరికి పొంచి ఉన్న 2 సమస్యలు ఏమిటి, వాటి నుండి ఎలా తప్పించుకోవాలి, అదేవిధంగా ఈ రాశివారు జీవితంలో అదృష్ట యోగం పొందడం కొరకు చెయ్యవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోకి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశివారు కార్యసాధకులు, దృఢ సంకల్పంతో నిర్ణయాలను తీసుకుంటారు. చేసేటటువంటి ప్రతి పనిలోనూ కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. అలాగే ఫలితాన్ని ఆశించకుండా ఇతరులకు సహాయం చేస్తారు. అంతేకాకుండా తన అనుకున్న వారు తప్పులు చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు తల్లిదండ్రులను అమితంగా ప్రేమిస్తారు. ముఖ్యంగా ఈ రాశివారు తల్లి మాటను జీవితంలో జవదాటరు. అలాగే ఈ రాశివారికి తమ సొంత విషయాలలో ఇతరులు జోక్యం చేసుకుంటే అస్సలు నచ్చదు. స్వయంగా నిర్ణయాలను తీసుకోవడానికి ఇష్టపడతారు. ఈ సమయంలో ఈ రాశివారు ఊహించని వ్యక్తి కారణంగా పొందే 5 శుభవార్తలు ఏమిటి అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయంలో ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. గతంతో పోల్చుకుంటే గణనీయంగా ఆర్థికంగా లాభపడతారు. ఇళ్లను, స్థలాలను కొంటారు. ముఖ్యంగా చెప్పాలంటే వీరికి ఈ సమయంలో ఖర్చు కూడా అధికంగా ఉంటుంది. అయితే చేసేటటువంటి ఖర్చును ఎక్కువ శాతం కొత్త స్థలాలను, ఇళ్లను, వాహనాలను, బంగారు ఆభరణాలను కొనడానికి ఉపయోగిస్తారు. కాబట్టి ఖర్చు విషయంలో అంతగా భయపడవలసిన అవసరం లేదు. అయితే స్థిరాస్తులను కొనేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తలను పాటించాల్సి ఉంటుంది. లేదంటే మోసపోయే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ సమయంలో వీరు కెరియర్ పరంగా అనుకూల ఫలితాలను పొందుతారు. చేతి వృత్తుల వారికి శ్రమ అధికంగా ఉన్నప్పటికీ వృత్తిపరంగా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. చేపట్టిన ప్రతి పని శ్రమించి పూర్తి చేస్తారు. అలాగే వీరికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో బదిలీలు అనేవి జరుగుతాయి. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి.
అలాగే వీరికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు పొందుతారు. చేసేటటువంటి వ్యాపారాల్లో చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా తక్కువ శాతం లాభం అనేది రావటం వలన ఆర్థికంగా ఇబ్బంది పడతారు. అయితే పెట్టుబడుల కొరకు స్నేహితుల నుండి, బంధువుల నుండి, జీవిత భాగస్వామి నుండి ధన సహాయం లభిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో భాగస్వాముల మధ్య పరస్పర భేదాభిప్రాయాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి భాగస్వామ్య వ్యాపారం చేసేవారు కాస్త అప్రమత్తంగా ఉండటం మంచిది. ముఖ్యంగా నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, పెట్టుబడి పెట్టడానికి కొంత సమయం వేచి ఉంచడం మంచిది. అలాగే అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టే విషయంలోనూ, ఏదైనా సంస్థలో డబ్బులు ఇన్వెస్ట్ చేసే విషయంలోనూ అనుభవజ్ఞుల సలహాలను పాటించడం మంచిది. ఈ రాశి వారికి కుటుంబ పరంగా ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ పరంగా శుభకార్యాల్లో పాల్గొంటారు. అలాగే తీర్థయాత్రల్లో, పుణ్యక్షేత్రాల సందర్శనం వంటివి చేసే అవకాశం ఉంటుంది. అయితే తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. అలాగే వీరికి ప్రేమ జీవితం బాగుంటుంది. ప్రేమించిన వ్యక్తితో సంతోషంగా, ఆనందంగా ఈ సమయాన్ని గడుపుతారు. అలాగే ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వీరికి విద్యాపరంగా ఎన్నో నూతన అవకాశాలు లభిస్తాయి. అలాగే పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఆశించిన ఫలితాలను పొందుతారు. వీరికి విద్యాపరంగా ఎన్నో నూతన అవకాశాలు లభిస్తాయి. అలాగే పోటీ పరీక్షలలో పాల్గొనేవారు ఆశించిన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా వైద్య రంగం, సాంకేతిక రంగంలో ఉన్నవారు అనేక కాంపిటేటివ్ టెస్టుల్లో పాల్గొంటారు. ఇది వారి భవిష్యత్తుకు ఎంతగానో మేలు చేస్తుంది. వీరు ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలను పొందుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వలన ఇబ్బందులు ఏమీ ఉండవు. కానీ మారుతున్న వాతావరణ పరిస్థితులు, అలాగే స్కిన్ అలర్జీలు వంటివి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యంపై సరియైన శ్రద్ధను తీసుకోవడం మంచిది. అలాగే ఒత్తిడి నుండి తప్పించుకోవడానికి, మానసిక ప్రశాంతతను పొందడం కొరకు ప్రతినిత్యం వ్యాయామం, మెడిటేషన్ చేయడం మంచిది. ఈ సమయంలో ఈ రాశివారు ఎదుర్కోబోతున్న రెండు సమస్యలు ఏమిటి, వాటి నుండి ఎలా తప్పించుకోవాలి అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే, ముఖ్యంగా వీరికి ఈ సమయంలో ప్రయాణాల వలన ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి చేసేటటువంటి ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసే విషయంలోనూ, వాయు ప్రయాణాలు చేసే విషయంలోనూ అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను పాటించాలి. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు మద్యం సేవించడం వంటి పనులను చెయ్యకూడదు. అలాగే వీరికి ఈ సమయంలో ఉద్యోగపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరు పనిచేసే ప్రదేశంలో వీరికి తెలియకుండానే లేనిపోని నిందలను మోయాల్సి వస్తుంది. కాబట్టి నూతనంగా ఎవరైనా వ్యక్తులు పరిచయమైతే వారితో అప్రమత్తంగా ఉండటం మంచిది. అంతేకాకుండా ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు ఆచితూచి ఆలోచించి మాట్లాడటం మంచిది. ముఖ్యంగా ఎవరిని ఈ సమయంలో గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. అలాగే సాధ్యమైనంత వరకు ఈ సమయంలో ఎటువంటి వివాదాలకు, ఘర్షణలకు దిగకుండా ఉండటం మంచిది. ముఖ్యంగా భవిష్యత్తు ప్రయోజనాల కొరకు ఏవైనా కీలక నిర్ణయాలను తీసుకునేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలను, మీ జీవిత భాగస్వామి సలహాలను తీసుకోవడం ద్వారా అంతా శుభమే కలుగుతుంది. వృశ్చిక రాశి వారి జీవితంలో అదృష్ట యోగం పొందడం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే బుధవారం రోజున వినాయకునికి గరికను సమర్పించాలి. అలాగే ప్రతినిత్యం శివారాధన చేయాలి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని అనునిత్యం జపిస్తూ ఉండాలి. శనివారం నియమాన్ని పాటిస్తూ శనివారం రోజున విష్ణు దేవాలయం దర్శించుకోవడం ద్వారా జీవితంలో శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఆదిత్య హృదయ పారాయణం చేయడం ద్వారా జీవితంలో అదృష్ట యోగాన్ని పొందగలుగుతారు. ఈ రాశివారు గ్రహదోషాలు తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ప్రతి శనివారం నవగ్రహ ప్రదక్షిణలు చేయాలి. గురువారం రోజున దేవాలయంలో పసుపు రంగులో ఉన్న శనగలు, మిఠాయిలు వంటివి ప్రసాదంగా పంచిపెట్టాలి. నవగ్రహాలకు శాంతి హోమాన్ని జరిపించుకోవాలి. శివునికి రుద్రాభిషేకాన్ని చేయించాలి. ఆరోగ్య ప్రాప్తి కోసం నవగ్రహ స్తోత్రాన్ని పఠించాలి. వీరు చేసుకునే సమాజ సేవ అంటే లేని వారికి అన్నం పెట్టడం, వస్త్రదానం వంటివి వీరికి ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. గోమాతకు కందులను ఆహారంగా తినిపించాలి. అలాగే వీలైనంత వరకు సాంఘిక కార్యక్రమాల్లోనూ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనూ పాల్గొనడం ద్వారా వీరికి అంతా శుభమే కలుగుతుంది. సో చూశారు కదండి, ఈ రాశివారు ఏప్రిల్ 15 లోపు ఊహించని వ్యక్తి కారణంగా పొందే 5 శుభవార్తలు ఏమిటి, అలాగే ఈ సమయంలో వీరికి పొంచి ఉన్న 2 సమస్యలు ఏమిటి, వాటి నుండి ఎలా తప్పించుకోవాలి, అదేవిధంగా మీరు జీవితంలో అదృష్ట యోగం పొందడం కొరకు చెయ్యవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వృశ్చిక రాశి వారు ఉన్నట్లయితే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.